పీడిత కారణంగా దాదాపుగా 18 మందికి 30,54,000 రూపాయలు సీఎం రిలీఫ్ కింద వాళ్ళ ఆరోగ్యాలు హాస్పిటల్ పాలైనప్పుడు వాళ్ళు పెట్టే ఖర్చులకి నేను కూడా అన్నగా మీ వంతుకు సాయం చేస్తానని ఇక్కడున్న నిరుపేద కుటుంబాలు అర్జీ పెట్టుకున్నప్పుడు అర్జీకి కారణంగా ఈ ఆరో విడత 18 మందికి 30,54,000 రూపాయలు ఇప్పుడు పంపిణీ చేసే కార్యక్రమం ఉంది. కాబట్టి ఒక్కొక్కరిని వాళ్ళు వస్తే ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అందరూ రావాలని. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరవ విడతగా ఈరోజు దాంట్లో భాగంగా మన నియోజకవర్గంలో మన ఆఫీస్ స్టాఫ్ మాత్రము మన ఎమ్మెల్యే ఆఫీస్ నందు అద్భుతంగా పనిచేసి ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు నా కష్టమే మీ కష్టమే నా కష్టం అని తెలుసుకొని అర్జీలు ముందుకి విజయవాడకి పంపించి ఆ స్టాఫ్ అద్భుతంగా పనిచేసిన వాళ్ళు కూడా నేను నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది సంతోషంగా ఉన్నారు. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, మా తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాయి. మా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తీసుకొచ్చాడు, మా ఎమ్మెల్యే జయరాం ఉన్న స్టాఫ్ కూడా కష్టపడి మాకు ఇచ్చారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పేరుతో పిలిస్తే మన చేతుల ద్వారా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.